Hello friends, welcome back to my channel Swarajfamilykitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి జన్మలో మర్చిపోలేని నత్త మాంసం కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా మంచి రుచితో ఫుల్ గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కూరని సంవత్సరంలో ఒక్కసారైనా టేస్ట్ చేయాలండి. నత్తలంటే ఇలా ఉంటాయి. వీటిని క్లీన్ చేశాక ఈ విధంగా ఉంటాయి. ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచిదన్నమాట. ఇక్కడ నేను క్లీన్ చేసిన బాగా వాడ్చిన నత్తలని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని మంచిగా ఉడికించుకోవాలి. మనం ఇలా ఉడికించి కర్రీ ప్రిపేర్ చేయటం వల్ల అవి సాఫ్ట్గా తినేటప్పుడు కమ్మగా ఉంటాయండి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు చూసారు కదా నత్తలు ఏ విధంగా అయితే ఉడికిపోయాయో మంచిగా చాలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫైవ్ విజిల్స్ కరెక్ట్గా పెట్టుకున్నాను, మంచిగా ఉడికిపోయాయి అన్నమాట. సో ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయ్యింది. ఈ ఆయిల్లో రెండు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేయాలి. అదేవిధంగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనకి ఈ కర్రీ ఫుల్ గ్రేవీతో సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట.
నత్త మాంసం కూర తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి, కంటికి మంచిది, అట్లాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ లోపు ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం పేస్ట్ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగంటకుండా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా ఈ నత్త మాంసం కనిపిస్తే అస్సలు వదలకుండా తీసుకోండి. ఇవి తినటం వల్ల చాలా చాలా మంచిది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఈ టమోటా కూడా మనకి మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న నత్త మాంసం ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది, రుచి అయితే కమ్మగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, సూపర్ అని అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు. సో నత్తలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా మంచిగా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా మనం ఈ నత్త మాంసం ముక్కలు వేసినాక ఒక ఫైవ్ are ten minutes అయినా ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఆ తర్వాత ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకుందాము. నేను ఇక్కడ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కనుక ఆ టేస్ట్కి తగ్గట్టుగా ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ రుచికి తగ్గినట్టు వేసుకోవాలి. ఇక్కడ one and half tablespoon salt వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా ముక్కలకి ఈ ఉప్పు పసుపు పట్టేటట్లు బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఈ ప్రాసెస్లో నత్తల కూర చేసుకుని తినండి, ఇంట్లో వాళ్ళు ఫిదా అయిపోతారు. అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది రుచి. వేడి వేడి రైస్లో కొంచెం కర్రీ వేసుకుని తిన్నామంటే అమోఘం అంతే. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వదిలేసేయాలి. ఒక పది నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈ నత్తలు ఉడికేటప్పుడు చూసారా, కొంచెం వాటర్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఎందుకంటే కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే లైట్గా మళ్ళీ కొంచెం ఉడికిపోతాయి. సో ఈ టైంలో మనకి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ one and half tablespoon కారం యాడ్ చేసుకున్నాను. కారం వేసిన వెంటనే చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కూడా ముక్కకు పట్టేటట్లు కారం కూడా ఫుల్గా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి కొన్ని శనక్కాయ పప్పులు అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని బాగా మిక్సీ పట్టుకుని పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల ఈ కూరకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొన్ని వేరుశనగ గుళ్ళు, అంటే సుమారుగా చెప్తున్నాను, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేయించినవి, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఒక గుప్పెడు తీసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఈ టైంలో కారం వేసిన వెంటనే ఇలా మిక్సీ పట్టిన మనకి ఈ పౌడర్ని కూడా వేసేసుకుని మొత్తం మంచిగా కలుపుకోవాలి. అప్పుడే ఫుల్ గ్రేవీ అనేది పెరుగుతుందనమాట. ఈ కూరకి సీక్రెట్ అదే. ఇవి వేసుకోవటం వల్ల కూడా ఈ కూరకి మరింత రుచి అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ వేరుశనగ గుళ్ళు వాడాం కదా, ఈ ప్లేస్లో మీరు జీడిపప్పులైనా వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒకసారి అంతా కూడా ఈ విధంగా మనం వేసుకున్న పొడిని ఈ కర్రీలో మంచిగా కలుపుకోవాలి. కలిపేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి అలా ఉంచుకుందాము. తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి నేను ఇక్కడ రెండు గ్లాసుల టీ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ టూ టూ టీ గ్లాసెస్తో వాటర్ అయితే వేసుకున్నాను. అంటే మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టు మనం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. మనకి థిక్ గ్రేవీగా కావాలి అంటే మంచిగా ఇంకొంచెం వాటర్ తగ్గించుకునైనా వేసుకోవచ్చు. ఇంకా మనకి కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ కంటెంట్ లాగా కొంచెం వాటర్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. సో వాటర్ వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, చాలా కమ్మగా ఉంది. కర్రీ చేసేటప్పుడు అయితే ఇల్లంతా గుమగుమలన్నమాట, అంత బాగుంది. వాటర్ వేసాక ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా వదిలేసామంటే ఇక్కడ ఆయిల్ అనేది పైకి సపరేట్ అయింది చూసారా. ఆల్మోస్ట్ కర్రీ మనకి నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. సో ఈ టైంలో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. మనకి ఇలాగే చాలు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుని తినేయచ్చు. మనకి ఇంకా థిక్ గ్రేవీ కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం సేపు అలా ఉంచుకోవాలన్నమాట. నత్తల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా కింద డిస్క్రిప్షన్లో వీడియో
రావాలని చెప్పి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాను. చక్కగా చూసారా, దగ్గరకు వచ్చేసింది కర్రీ అయితే కలర్ఫుల్గా సూపర్ ఉందన్నమాట టేస్ట్. ఇక్కడ ఉప్పు కారాలన్నీ కూడా మంచిగా సెట్ అయిపోయాయి. సో అంత కర్రీ అంతా అయిపోయాక నా కర్రీ అవుట్ఫిట్ అయితే ఇలా ఉందండి. సో మీకు వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye friends.